నమస్కారం. ఈరోజు మనం ఒక అసాధారణమైన భౌగోళిక రాజకీయ సంఘటన గురించి మాట్లాడుకుందాం. ఒక సోర్స్ ప్రకారం కేవలం నలభై ఎనిమిది గంటల్లో, అంటే రెండే రెండు రోజుల్లో భారతదేశం ఒక పెద్ద అంతర్జాతీయ సంక్షోభాన్ని ఎలా ఎదుర్కొంది అనే కథనాన్ని విశ్లేషించబోతున్నాం. ఈ కథనంలో ఏముందంటే, సౌదీ అరేబియా, పాకిస్తాన్ మధ్య కుదిరిన ఒక సైనిక ఒప్పందం భారతదేశం యొక్క వ్యూహాత్మక చర్యలతో ఎలా కుప్పకూలిపోయింది అనే దాని గురించి వివరంగా చూద్దాం. ఈ పరిణామాలు గల్ఫ్ దేశాల రాజకీయాల్లో ఒక రకమైన భూకంపమే సృష్టించాయని ఆ సోర్స్ చెప్తోంది.
సరే, ఈ మొత్తం విశ్లేషణను ఒక ప్రశ్నతో మొదలు పెడదాం. ఒక్క తూటా కూడా పేల్చకుండా, సైన్యాన్ని రంగంలోకి దించకుండా ఒక పెద్ద అంతర్జాతీయ కాన్ఫ్లిక్ట్లో ఎలా గెలవగలరు? వినడానికే చాలా ఆసక్తికరంగా ఉంది కదూ. అంటే కేవలం సైనిక శక్తి మాత్రమే కాదు, ఆర్థిక, దౌత్యపరమైన వ్యూహాలతో, అంటే బ్రెయిన్ పవర్తో ఎలా విజయం సాధించవచ్చో ఈ కథనం మనకు వివరిస్తుంది.
అయితే ముందుకు వెళ్లే ముందు ఒక ముఖ్యమైన విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనం చర్చించబోయే సమాచారమంతా ఒక నిర్దిష్ట సోర్స్ కథనంపై ఆధారపడి ఉంది. ఈ విశ్లేషణలో మేము ఆ కథనంలో చెప్పిన విషయాలని మీకు అందిస్తున్నాం. దీని ద్వారా ఈ సంఘటనలోని సంక్లిష్టతను ఒక తటస్థ దృక్కోణంతో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. సరే, ఇక కథనంలోకి వెళ్దాం. అసలు ఈ మొత్తం గొడవకు కారణమైన ఆ మొదటి అడుగు ఏంటి? ఆ సోర్స్ ప్రకారం ఇది భారతదేశానికి వ్యతిరేకంగా ఏర్పడిన ఒక రహస్య సైనిక కూటమి. ఆ కూటమి ఎలా ఏర్పడింది, దాని అసలు ఉద్దేశమేంటో ఇప్పుడు చూద్దాం. ఆ ఆరోపించబడిన ఒప్పందము యొక్క ముఖ్యమైన పాయింట్స్ చూస్తే, ఈ కథనం ప్రకారం సౌదీ అరేబియా, పాకిస్తాన్ ఖతార్లోని దోహాలో ఒక మ్యూచువల్ డిఫెన్స్ ప్యాక్ట్ చేసుకున్నాయి. దీనిలో ఉన్న మెయిన్ కండిషన్ చాలా సీరియస్. ఏంటంటే, ఒకవేళ ఎవరైనా పాకిస్తాన్పై దాడి చేస్తే దాన్ని తమపై జరిగిన దాడిగానే భావించి సౌదీ సైన్యం నేరుగా యుద్ధంలోకి దిగుతుంది. ఇది చూడటానికి పాకిస్తాన్కొక ప్రొటెక్టివ్ షీల్డ్లాగా ఉన్నా దీని అసలు టార్గెట్ మాత్రం ఇండియానే అని ఆ కథనం నొక్కి చెబుతోంది. ఈ ఒక్క వాక్యం చాలు ఆ ఒప్పందం ఎంత తీవ్రమైనదో అర్థం చేసుకోవడానికి. సౌదీ అరేబియా పాకిస్తానుకు ఒక రక్షణ కవచాన్నందించి ప్రత్యక్ష సైనిక జోక్యం చేసుకుంటామని వాగ్దానం చేసింది. అంటే ఇది కేవలం ఒక స్నేహపూర్వక ఒప్పందం కాదు, ఇది భారతదేశానికి వ్యతిరేకంగా ఒక బలమైన సైనిక హెచ్చరిక అన్నమాట. ఈ చర్యతో గల్ఫ్ రీజియన్లో పొలిటికల్ ఈక్వేషన్స్ పూర్తిగా మారిపోయే ప్రమాదం ఏర్పడింది. మరి ఇంత సీరియస్ మిలిటరీ థ్రెట్ వచ్చినప్పుడు భారతదేశం ఎలా స్పందించింటుంది? సైన్యాన్ని పంపిందా? లేదు. ఈ కథనంలో చెప్పిందాని ప్రకారం ఇండియా ఒక అద్భుతమైన వ్యూహాత్మక సైన్యకేతర ఎదురుదాడిని మొదలుపెట్టింది. దీన్నే మనం చాణక్య నీతి అనొచ్చు. ఈ మొత్తం వ్యూహం రెండు అంచెల ఆర్థిక ఒత్తిడి మీద ఆధారపడి ఉంది.
భారతదేశం వాడిన ఆ రెండు ఆర్థిక అస్త్రాలు ఇవే. మొదటిది ఫుడ్ వెపన్, అంటే ఆహార ఆయుధం. మనకు తెలుసు, గల్ఫ్ దేశాలు ఆహారం కోసం పూర్తిగా దిగుమతులపైనే ఆధారపడతాయి. సో వాళ్లకు ఫుడ్ గ్రెయిన్స్ ఎక్స్పోర్ట్ ఆపేస్తామని ఇండియా హెచ్చరించింది. ఇక రెండోది ఆయిల్ వెపన్, చమురు ఆయుధం. సౌదీ ఆయిల్కు ఇండియా అతిపెద్ద కస్టమర్లలో ఒకటి. వాళ్ల దగ్గర్నుంచి ఆయిల్ కొనడం పూర్తిగా ఆపేస్తామని ప్రకటించింది. ఇది సౌదీ ఆర్థిక వ్యవస్థ గుండె మీద కొట్టినట్టు అయ్యింది.
ఈ ఎకనామిక్ ప్రెషర్ ఎంత ఫాస్ట్గా పనిచేసిందో చూడండి. ఆ సోర్సెస్ ప్రకారం ఇండియా ఫుడ్ ఎక్స్పోర్ట్స్ ఆపేస్తామని వార్నింగ్ ఇచ్చిన కేవలం పన్నెండు గంటల్లోనే గల్ఫ్ దేశాల్లో ప్రకంపనలు మొదలయ్యాయి. ఒకవేళ ఇండియా నుంచి ఫుడ్ సప్లై ఆగిపోతే తమ దేశాల్లో ఆకలి కేకలు మొదలవుతాయని వారికి వెంటనే అర్థమైపోయింది. ఈ ఒక్క దెబ్బతో వాళ్లలో టెన్షన్ స్టార్ట్ అయింది.
ఇక ఆయిల్ వార్నింగ్ కేవలం మాటలకే పరిమితం కాలేదు. ఇది నిజమైన యాక్షన్ అని నిరూపించడానికి ఇండియన్ కంపెనీలు వెంటనే రంగంలోకి దిగాయి. ఈ కథనం ప్రకారం వాళ్లు సౌదీతో డీల్స్ పక్కన పెట్టి రష్యా, నైజీరియా లాంటి దేశాలతో కొత్త ఆయిల్ కాంట్రాక్ట్ల కోసం చర్చలు మొదలుపెట్టాయి. అంటే రాత్రికి రాత్రే సౌదీ అరేబియా బిలియన్ల డాలర్ల ఆదాయాన్ని కోల్పోయే ప్రమాదంలో పడింది. అప్పుడు అర్థమైంది సౌదీకి, ఇది ఉత్త బెదిరింపు కాదు, ఒక పక్కా ప్లాన్ అని. ఇప్పుడు మనం కథనం యొక్క క్లైమాక్స్కొచ్చాం. భారతదేశం యొక్క ఈ డబుల్ అటాక్కి సౌదీ అరేబియా ఎలా స్పందించింది? వాళ్ళు చాలా వేగంగా, చాలా నిర్ణయాత్మకంగా తమ డిసిషన్ను మార్చుకున్నారు. కేవలం నలభై ఎనిమిది గంటల్లోనే మొత్తం సీన్ రివర్స్ అయిపోయింది. ఈ టైంలైన్ చూస్తే ఆ నలభై ఎనిమిది గంటల్లో ఏం జరిగిందో మనకు క్లియర్గా అర్థమవుతుంది. సున్నా గంటలకు ఇండియా వార్నింగ్ ఇచ్చింది. పన్నెండు గంటల్లో ఫుడ్ సెక్యూరిటీపై ఆందోళన మొదలైంది. ఇరవై నాలుగు గంటలు గడిచేసరికి సౌదీ ఆయిల్ ఆదాయానికి భారీ దెబ్బ తగిలింది. ఫైనల్గా నలభై ఎనిమిది గంటలు ముగిసేసరికి సౌదీ అరేబియా పాకిస్తాన్తో చేసుకున్న డిఫెన్స్ డీల్ను అధికారికంగా రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. ఇంత ఫాస్ట్ యూటర్న్ అనేది అంతర్జాతీయ రాజకీయాల్లో చాలా అరుదు. అంతేకాదు, ఈ ఒప్పందం రద్దును ఎంత ఉన్నత స్థాయిలో ప్రకటించారో చూడండి. ఏదో ప్రెస్ నోట్ రిలీజ్ చేసి ఊరుకోలేదు. ఆ సోర్స్ ప్రకారం Saudi crown prince Mohammed bin Salman స్వయంగా సౌదీ పార్లమెంట్ ముందు నిలబడి పాకిస్తాన్తో ఒప్పందాన్ని రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు ఆ నిర్ణయం ఎంత ముఖ్యమైనదో, దాని వెనుక ఎంత తీవ్రమైన ఒత్తిడుందో.
అసలు ఈ సంఘటన వెనుక ఉన్న పెద్ద స్ట్రాటజిక్ గోల్ ఏంటో అర్థం చేసుకోవాలంటే మనం ఇస్లామిక్ నాటో అనే పదం గురించి తెలుసుకోవాలి. ఇక్కడ చెప్పిన దాని ప్రకారం సౌదీ అరేబియాకు ఒక పెద్ద కోరిక ఉండేది. అదేంటంటే ముస్లిం ప్రపంచానికి తామే నాయకత్వం వహించాలని, అన్ని ఇస్లామిక్ దేశాలను ఒకే గొడుగు కిందకు తెచ్చి వెస్టర్న్ నాటోకి పోటీగా ఒక పవర్ఫుల్ మిలిటరీ కూటమిని ఏర్పాటు చేయాలని. అయితే భారతదేశం యొక్క ఈ ఆర్థిక ఎదురుదాడితో ఆ కలలు కల్లలయ్యాయని ఆ సోర్స్ వివరిస్తోంది.
ఇప్పుడు మనం చివరి విభాగానికి వద్దాం. ఈ వేగవంతమైన పోరాటం వల్ల వచ్చిన పర్యవసానాలు ఏమిటి? ఇందులో ఇన్వాల్వ్ అయిన దేశాలపై దీని ప్రభావం ఎలా ఉంది? ఈ సంఘటన తర్వాత ఆ ప్రాంతంలోని జియోపొలిటికల్ మ్యాప్ ఎలా మారిపోయిందో ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఈ టేబుల్ చూస్తే ఏ దేశానికి ఏమైందో క్లియర్గా తెలుస్తుంది. కథనం ప్రకారం పాకిస్తాన్ స్ట్రాటజిక్గా ఒంటరి అయిపోయింది. సౌదీ అరేబియా లీడర్షిప్ ఆశయాలు దెబ్బతిన్నాయి. మిగతా గల్ఫ్ దేశాలు ఈ గొడవలో ఇరుకోవడం ఇష్టం లేక సౌదీ నుంచి దూరంగా జరిగాయి. మరోవైపు భారతదేశం ఒక బలమైన నిర్ణయాత్మక శక్తిగా తన స్థానాన్ని ప్రపంచానికి చాటి చెప్పింది. పాకిస్తాన్పై దీని ప్రభావం చాలా తీవ్రంగా పడింది. నమ్మిన మిత్రదేశం తమను నడిరోడ్డుపై వదిలేసిందని వాళ్లు ఫీలయ్యారు. ఈ కథనం ప్రకారం పాకిస్తాన్ ఫారిన్ మినిస్టర్ కెమెరా ముందు కన్నీళ్లు పెట్టుకుని సౌదీ తమను వెన్నుపోటు పొడిచిందని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో అక్కడి రాజకీయాల్లో పెద్ద దుమారం రేగింది. ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని ఓ ఆటాడుకున్నాయి. అదే సమయంలో ఇండియాతో డైరెక్ట్ యుద్ధం చేస్తే ఓటమి ఖాయమని పాకిస్తాన్ ఆర్మీకి కూడా తెలుసు. దాంతో వాళ్లు నిస్సహాయ స్థితిలో ఉండిపోయారు. ఇక ఈ విషయంలో సూపర్ పవర్స్ అయిన అమెరికా, చైనాల పాత్ర చాలా కాంప్లికేటెడ్గా ఉంది. అమెరికా ఒకవైపు సౌదీ డెసిషన్ చాలా మంచిదని పొగుడుతూనే మరోవైపు రహస్యంగా పాకిస్తాన్కు ఆయుధాలు సప్లై చేయడానికి రెడీ అయ్యిందని ఆ సోర్స్ ఆరోపించింది. ఇక పాకిస్తాన్ క్లోజ్ ఫ్రెండ్ అయిన చైనా అయితే పూర్తిగా సైలెంట్ అయిపోయింది. ఇండియా తమ మీద కూడా ఇలాంటి ఆంక్షలు విధిస్తుందేమో అనే భయంతోనే చైనా అలా చేసిందని ఆ కథనం చెప్తోంది. అంతేకాదు, అమెరికా ఆడుతున్న ఈ డబుల్ గేమ్కి ఇండియా చాలా గట్టిగా కౌంటర్ ఇచ్చింది. ఇక్కడ చెప్పిందాని ప్రకారం ఒకవేళ అమెరికా గనుక పాకిస్తాన్కు ఆయుధాలు సప్లై చేస్తే ఇండియా వెంటనే రష్యా, చైనాతో కలిసి ఆసియాలో ఒక కొత్త కూటమిని ఏర్పాటు చేసి అమెరికా ఆధిపత్యానికి సవాలు విసురుతుందని చాలా స్పష్టంగా హెచ్చరించింది. ఈ వార్నింగ్తో అమెరికా కూడా వెనక్కి తగ్గాల్సొచ్చింది. సరే, ఈ మొత్తం కథనం నుంచి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయాలేంటి? మొదటిది, ఈ రోజుల్లో యుద్ధమంటే కేవలం సైన్యాలతో కాదు, ఎకానమీతో కూడా చెయ్యొచ్చు. ఆర్థిక శక్తి చాలా పవర్ఫుల్ వెపెన్. రెండవది, ఫుడ్ అండ్ ఎనర్జీ సెక్యూరిటీ, అంటే ఆహార, ఇంధన భద్రత ఏ దేశానికైనా అతిపెద్ద బలహీనతలు. మూడవది, అంతర్జాతీయ సంబంధాలు, స్నేహాలు శాశ్వతం కాదు, అవి అవసరాలను బట్టి వేగంగా మారుతూ ఉంటాయి. చివరగా, ఈ సంఘటన భారతదేశాన్ని ఒక నిర్ణయాత్మక, వ్యూహాత్మక శక్తిగా ప్రపంచపటంపై నిలబెట్టిందని ఈ విశ్లేషణ ఆధారపడిన కథనం వివరిస్తోంది.
ఈ విశ్లేషణను ముగించే ముందు ఆ సోర్స్ నుంచి వచ్చిన ఈ పవర్ఫుల్ కొటేషన్ చూద్దాం. ఒక్క తూటా కూడా పేల్చకుండా, ఒక్క సైనికుడిని కూడా పంపకుండా, కేవలం మేధోశక్తితో, దౌత్య వ్యూహంతో శత్రువును ఎలా ఓడించవచ్చో ప్రపంచానికి చూపించబడింది. ఇది ఈ మొత్తం కథనం యొక్క సారాంశం.
ఇది మనల్ని ఒక ఆలోచింపజేసే ప్రశ్న దగ్గర వదిలేస్తుంది. ఇరవై ఒకటవ శతాబ్దపు ఈ ఆధునిక జియోపాలిటిక్స్లో పాతకాలపు సైనిక కూటముల కంటే దేశాల మధ్య ఉన్న ఆర్థిక బంధాలే ఇప్పుడు ఎక్కువ శక్తివంతమైనవా? దీని గురించి ఆలోచించండి. మరో ఆసక్తికరమైన విశ్లేషణతో మళ్లీ కలుద్దాం. నమస్కారం.